Hi, welcome to Flavour of India. కోడిగుడ్లతో ఎన్ని రకాల కూరలు వండినా ఈ కూర మట్టుకు స్పెషల్గా ఎప్పుడు ఉంటుంది. అదేనండి కోడిగుడ్డు ఎండు నెత్తళ్ళు కూరు. చూడడానికే కాదు, రుచికి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మన ఫ్లేవర్ ఆఫ్ ఇండియాలో ఆంధ్ర తెలంగాణ స్పెషల్లో వంటకాల్లో ఒకటైన కోడిగుడ్లు ఎండు నెత్తళ్ళు కూర వండుకుందామా? మరి ఇప్పుడు కొన్ని కోడిగుడ్లు, ఎండు నెత్తళ్ళు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఒక కళాయిలో నూనె పోసుకుని అందులో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. అందులో అల్లం వెల్లుల్లి, టమాటాలు వేసుకుని బాగా వేపుకోవాలి. ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా వేసుకుని బాగా వేపోవాలి. మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ప్లీజ్ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు నీళ్లు పోసుకుని బాగా మరిగిన తర్వాత కోడిగుడ్లు, ఎండు నెత్తళ్ళు వేసుకుని కొత్తిమీర చల్లుకుని కొంతసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు రెడీ అయింది అద్భుతమైన రుచికరమైన కోడిగుడ్లు ఎండు. ఈ కూర వివరంగా తెలుసుకోవాలి అంటే మన ఛానల్లో ఫుల్ వీడియో పెట్టాను. క్రింద డిస్క్రిప్షన్లో లింకు పెట్టాను. తప్పనిసరిగా చూసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి లైక్ చేయండి.